సో చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది రూమ్ అనేది. నిజానికి ఇంత పెద్ద రూమ్ అయితే అవసరం లేదు. ఉత్తరం పక్కన, దక్షిణం పక్కన, అట్లాగే పడమర పక్కన కూడా మనకి minimum two and half feet set back అయితే మెయింటైన్ చేశాను. ఒక్కటి మాత్రమే కాదు, టోటల్గా ఇక్కడ మనకి నాలుగు ఇల్లులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ రోజు వీడియోలో నేను మీకు మంచి స్పేషియస్గా ఉన్న ఇల్లు అయితే చూపించిపోతున్నాను. ఒక్కటి మాత్రమే కాదు, టోటల్గా ఇక్కడ మనకి నాలుగు ఇల్లులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. సో అసలు మనకి వీటి ధర అనేది ఎంత చెప్తున్నారు, అసలు మనకి ఇల్లులు అనేవి ఎక్కడున్నాయి, అట్లాగే లోపల ఎక్కడ ఏ విధంగా ఎలాంటి డిజైన్స్ చేయించారు ఏంటి, ఇలా అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. సో ఈ వీడియో అనేది పూర్తి వరకు చూడండి. కొత్తగా ఇల్లు కట్టించుకునే వాళ్ళకి ఉపయోగపడే కొన్ని విషయాలు కూడా చెప్తాను. సో పూర్తి వరకు అయితే చూడండి. ఈ ఇల్లు మొత్తం అంతా కూడా మనకి నూట ఎనభై ఎనిమిది గజాలు అయితే కట్టడం జరిగింది. అంటే మనకి సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే త్రీ పాయింట్ ఎయిట్ సెంట్స్ వస్తుంది. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్ అంకణాస్ అయితే ఉండడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఒక ఇన్నోవా కార్ కూడా పెట్టుకోవచ్చు, అంత స్పేషియస్గా అయితే వచ్చింది. అండ్ ఈశాన్యం వలన బోరు టూ ట్యాప్ పాయింట్స్ కూడా ఇచ్చారు. మనకి ఉత్తరం పక్కన, దక్షిణం పక్కన, అట్లాగే పడమర పక్కన కూడా మనకి minimum two and half feet set back అయితే మెయింటైన్ చేశారు. టోటల్ అంతా కూడా టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి చాలా అంటే చాలా టైం పట్టింది నాకైతే. మీరు పూర్తి వరకు చూడండి, నచ్చితే తప్పకుండా ఈ వీడియో అనేది లైక్ చేయండి. ఈ హాల్లో మనం గమనించుకున్నట్లయితే టాప్లో కోవు లైటింగ్ తీసుకున్నారు గోల్డ్ కలర్లోని. అండ్ ఫ్రంట్ చూసుకున్నట్లయితే ఒక టీవీ యూనిట్ అయితే ఇచ్చారు ఇక్కడ. ఇదంతా hall cum dining area friends. ఇది చూడండి ఎంత స్పేషియస్గా వచ్చిందో. ఇది మనకి ఇరవై రెండు ఇంటూ పంతొమ్మిది సైజులో అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇదంతా కూడా హాలు డైనింగ్ ఏరియా మొత్తం అంతా చాలా పెద్దగా వచ్చింది. సో ఇక్కడ మనకి ప్రింటెడ్ టైప్ డిజైన్లో మనకి లామినేట్ అనేది అయితే రావడం జరిగింది. చూడడానికి మనకి ట్రీస్ ఉంటాయి చూసారు కదా, బ్యాంబూస్ ట్రీస్ అనేవి, ఆ డిజైన్ ప్యాటర్న్లో అయితే వచ్చింది ఇది. సో అంతా కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్, అది లామినేట్ ఫినిషింగ్ వచ్చి. సో ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది లాక్ అయితే వేయడం జరిగింది, అందుకే నేను ఈ వీడియోలో మీకు పూజా రూమ్ అయితే చూపించట్లేదు. ప్లానింగ్లో అయితే పూజా రూమ్ చూపిస్తాను మీకు. సో ఇక్కడ ఓపెన్ కిచెన్ అయితే రావడం జరిగింది. ఎంట్రన్స్లో ఒక చిన్న వాష్ బేసిన్ కూడా ఇచ్చారు. సో చూసారా కిచెన్ ఎంత పెద్దగా ఉందో. తొమ్మిది ఏడు ఇంటూ ఏడు సైజులో అయితే ఉంటుంది. యూ షేప్డ్ ప్లాట్ఫామ్ ఇచ్చారు ఇక్కడ. అండ్ వాష్ ఏరియా కూడా మనకి ఇక్కడే ఇచ్చారు. లోపల వాషింగ్ మిషన్ లోపల పెట్టుకోవచ్చు. విండో కూడా రావడం జరిగింది తూర్పు పక్కన. అంతా గ్లాసీ ఫినిషింగ్ టైప్ లామినేట్ ఇక్కడ యూజ్ చేసింది. సో విండో ఇచ్చారు. ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ అయితే వేసుకోవచ్చు ఏరియాలోని. అక్కడ క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు. క్రాకరీ యూనిట్లో గ్లాస్ డోర్స్ అయితే వాడడం జరిగింది. సో ఫినిషింగ్ అంతా కూడా వుడెన్ టైప్ అయితే వచ్చింది చూడండి. ఇవి గ్లాస్ డోర్స్ ఇవి. సో కింద ఇదంతా కూడా డ్రాయర్స్, ఇదంతా స్టోరేజ్ పర్పస్కి ఇది బాగుంది అంతా మొత్తం అంతా అని. పదండి వెళ్ళి మనం రూమ్ అయితే చూద్దాము, మాస్టర్ బెడ్రూమ్ అనేది.
సో చాలా పెద్దగా అయితే ఇవ్వడం జరిగింది రూమ్ అనేది. నిజానికి ఇంత పెద్ద రూమ్ అయితే అవసరం లేదు, కాకపోతే వీళ్ళు ఏంటంటే ఏరియా కొంచెం పెద్దగా ఉందని చెప్పేసి రూమ్ అయితే పెద్దగా అయితే ఇచ్చారు. ఇది పంతొమ్మిది పది ఇంటూ పదకొండు సైజులు అయితే ఉంటుంది. టాప్లో బ్లూ కలర్ కోవలైటింగ్ అనేది చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ. అండ్ మనకి ఇక్కడ ఒక విండో ఇచ్చారు, అట్లే అక్కడ కూడా ఒక విండో ఇచ్చారు. టూ విండోస్ అయితే వచ్చాయి. ఈ కార్నర్లో మనం చూసుకున్నట్లయితే చిన్నగా డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఇచ్చారు చూడండి. సో గ్లాస్ ప్లాట్ఫామ్స్ అయితే యూజ్ చేశారు. కింద ఒక డ్రాయర్ కూడా వచ్చింది. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే యూపీవీసీ విండోస్ యూజ్ చేశారు. గ్రిల్స్ కూడా ఎస్ఎస్ గ్రిల్స్ అయితే ఇచ్చారు చూడండి విండోస్లోని. అండ్ ఇక్కడ కూడా మనకి ఒక టీవీ యూనిట్ అయితే రావడం జరిగింది. సో హాల్లో ఒకటి, అట్లాగే మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఇంకొకటి అయితే ఇచ్చారు. సో టోటల్ గ్లాసీ యూజ్ చేశారు ఫ్రెండ్స్ ఇక్కడ. లామినేట్ ఫినిషింగ్ అనేది వార్డ్రాప్లోని, అందుకే లుక్ కూడా చాలా బాగుంది. హ్యాండిల్స్ కూడా ప్రీమియం హ్యాండిల్స్ అయితే యూజ్ చేశారు. లోపల అంతా కూడా సిమెంట్ బల్లలు వచ్చేసాయి. సో డబ్ల్యూపీసీ డోర్ అయితే ఇచ్చారు, వాటర్ పడినా కూడా పాడవుతుంది. అండ్ బాత్రూమ్ సైజ్ మనకి మినిమం ఫోర్ బై సిక్స్ ఉంటే సరిపోతుందని చెప్పాను కదా. ఇది వచ్చేసరికి ఏంటంటే five ten into five three సైజులో అయితే ఉంది. బాగుంది, పెద్దగా అయితే వచ్చింది చూడండి. అండ్ ఇందులో వాడిన టైల్స్ కూడా పెద్ద సైజ్ టైల్స్ యూజ్ చేశారు, అందుకే లుక్ కూడా బాగుంది. అండ్ ఇవి ట్యాప్స్ చూడండి, జాగ్వార్ కంపెనీ అయితే యూజ్ చేశారు. సో మంచి బ్రాండెడ్ ఐటమ్స్ అయితే యూజ్ చేయడం జరిగింది ఇందులోని. సో బాగుంది, బాత్రూమ్ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, టైల్స్ కలర్ కాంబినేషన్ అనేది. సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఇల్లు వచ్చేసరికి నెల్లూరు అశోక్ నగర్లో అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఇల్లు వచ్చేసరికి నేను ఒకసారి మీకు ప్లానింగ్ ఇస్తానని కదా స్టార్టింగ్లో, ఒకసారి ప్లానింగ్ చూడండి, తర్వాత మనం మిగిలిన రూమ్ చూసి పైకైతే వెళ్దాము. సో ఇదే ఫ్రెండ్స్ ఇంటి ప్లానింగ్ వచ్చేసరికి ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు, అరవై అడుగులు పొడవు అయితే ఉంటుంది టోటల్ సైట్ అంతా కూడా. సో స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కార్ పార్కింగ్ ఏరియా ఇచ్చారు చూడండి, పదిన్నర ఇంటూ పదిహేను రెండు సైజులో టోటల్ ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా. పక్కన మనకి గార్డెన్ ప్లేస్ కింద అయితే ఇచ్చారు. మనం కావాలంటే బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు ఆ పక్కన మెట్ల ల్యాండింగ్ పక్కన. సో లోపల హాల్ ఇదిగోండి. అండ్ పక్కనే కిచెన్ కూడా ఇచ్చేసారు, ఓపెన్ కిచెన్. పూజ రూమ్ సైజ్ చెప్పలేదు కదా, ఇదిగోండి మూడున్నర ఇంటూ ఐదు మూడు సైజులు అయితే రావడం జరుగుతుంది పూజ రూమ్ అనేది. అండ్ లోపలికి వెళ్ళినట్లయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ చూడండి, పది పదకొండు ఇంటూ పంతొమ్మిది పది సైజులో పెద్దగా మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చేసారు. అండ్ దానికి సంబంధించిన టాయిలెట్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ టాయిలెట్ ఇవన్నీ కూడా ఉన్నాయి ఈ ప్లానింగ్లోని. పక్కా వాస్తు ప్రకారం అయితే ఉంటుంది టోటల్ ప్లానింగ్ మొత్తం అంతా. ఇందులో మనకి ఆరు గుమ్మాలు రావడం జరుగుతుంది. అండ్ అట్లాగే మనకి కిటికీలు కూడా ఆరే రావడం జరుగుతుంది. సో ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ మీ సొంత స్థలానికి పక్కా వాస్తు ప్రకారం మంచి ప్రైస్లో ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కనుక తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మనం చూస్తుంది. ఇది పదిన్నర ఇంటూ పదమూడు ఎనిమిది సైజులు అయితే ఉంటుంది. టూ రూమ్స్ కూడా బాగా పెద్ద సైజు రూమ్సే ఇచ్చారని చెప్పుకోవచ్చు ఇందులోని. సో టాప్లో చూడండి మనకి సింపుల్గా కలర్స్ కూడా పెద్ద డార్క్ కలర్స్ అయితే ఎక్కడ యూజ్ చేయలేదు మనకి, అంతా కూడా ప్లెయిన్గా వైట్ కలర్ తీసుకున్నారు వీళ్ళు. సో మనకి హౌస్ తీసుకున్న తర్వాత మనకు నచ్చిన విధంగా కలర్స్ అయితే వేసుకోవచ్చు ఒకవేళ కావాలంటే కనుక.
సో ఇది దీనికి ఇచ్చిన బాత్రూమ్. ఇది నాలుగు పదకొండు ఇంటూ ఐదు పది సైజులు అయితే ఉంటుంది. ఎప్పుడైనా కూడా కొత్తగా ఇల్లు కట్టించుకున్న వాళ్ళు కొంచెం ప్రైస్ అనేది అదే బడ్జెట్ అనేది ఉంటే కనుక బాత్రూమ్స్లో కొంచెం పెద్ద సైజ్ టైల్స్ అయితే యూజ్ చేయండి. అప్పుడే పర్ఫెక్ట్గా లుక్ అనేది బాగుంటుంది మీకు చూడడానికి కూడా. సో బాగుంది. వార్డ్రోబ్ కూడా కింద స్లైడింగ్, టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే యూజ్ చేశారు. మంచి స్పేషియస్గా ఇల్లు తీసుకుందాం, బాగా స్పేషియస్గా ఉండాలని చెప్పి చూస్తుంటారు కదా, వాళ్ళైతే ఇల్లు అనేది పక్కగా తీసుకోవచ్చు. హాల్ అయితే మాత్రం చాలా పెద్దగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. ఇందులోని కార్ పార్కింగ్ ఏరియా అనేది పదహారు అడుగుల వరకు పొడవైతే రావడం జరిగింది. ఎనోవా కూడా పడుతుంది మనకి ఫ్రీగా ఇందులోని. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఇచ్చారు. మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక బాత్రూమ్ అయితే రావడం జరిగింది. ఇంకా మనం ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఈ హౌస్ ప్రైస్ మొత్తం ఇలా వచ్చేసరికి ఎనభై లక్షలు అయితే చెప్తున్నారు. పక్కన హౌస్ ప్రైస్ కూడా ఇంతే చెప్తున్నారు, అవి కూడా సేమ్ ఇలానే ఉంటాయి. సో ఏది తీసుకుందాం అనుకున్నా కూడా డిస్క్రిప్షన్లో నేను మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేశాను, ఒకసారి చూసి కాంటాక్ట్ అవ్వండి. టోటల్గా ట్వెల్వ్ పిల్లర్స్ అయితే వచ్చాయి ఇందులోని. ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి, డ్రైనేజ్ లైన్ రోడ్స్ ఇవన్నీ కూడా వచ్చేసాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో అనేది. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా చూస్తే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.